Hi friends, welcome to Minnu talks. ఈరోజు టేస్టీ గులాబ్ జామ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు పిండిని తీసుకోండి. అందులో కొన్ని పాలు పోసుకుంటూ చక్కగా కలుపుకోండి. చాలా మెత్తగా ఒక 5 మినిట్స్ వరకు గట్టిగా కలుపుకోండి. ఎందుకంటే పిండి మంచిగా కలిపితే అవి తునగకుండా మంచిగా వస్తాయి బాల్స్ లాగా. తర్వాత వాటిని రోల్స్ చేసి పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మంచిగా సిమ్లో పెట్టేసి దోరగా వేగే వరకు ఉంచండి. ఎక్కువ మంట మీద పెడితే లోపల పచ్చిగా ఉంటుంది. అలా మనము జామున్స్ అన్ని రెడీ చేసుకున్నాక ఒక కప్పు పిండికి ఒక కప్పు పంచదార తీసుకోండి. అందులో కప్పున్నర వాటర్ తీసుకోండి. కప్పు పిండి తీసుకుంటే కప్పు చక్కెర, కప్పున్నర వాటర్ తీసుకొని పాకం పెట్టుకోవాలి. పాకం అంటే బాగా చిక్కగా అవసరం లేదు, మీడియం ఫ్లేమ్లో ఉంటే చాలు. చల్లారిన తర్వాత కలుపుకోండి. Thank you for watching. Please to subscribe.